రేకుల షెడ్ నుంచి 1000 కోట్ల ఆస్తులు. క్రికెటర్ రోహిత్ శర్మ సక్సెస్ స్టోరీ. ప్రముఖ క్రికెటర్ రోహిత్ శర్మ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈయనకు ఎలాంటి క్రేజ్, ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో అందరికీ తెలిసిందే. టీమిండియా కెప్టెన్గా తనకంటూ ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. ప్రస్తుతం టీమిండియన్ క్రికెటర్గా కెప్టెన్గా కొనసాగుతున్న రోహిత్ శర్మ సుమారు 1000 కోట్ల వరకు ఆస్తులను సంపాదించారు. అయితే రేకుల షెడ్డులో నివసిస్తున్నటువంటి ఈయన అంచెలంచెలుగా ఎదుగుతూ నేడు వేల కోట్ల ఆస్తికి అధిపతి అయ్యారు. మరి ఈయన సక్సెస్ స్టోరీ ఏంటి అనే విషయానికొస్తే, రోహిత్ శర్మ తెలుగు మూలాలు ఉన్నటువంటి వ్యక్తి. అయితే ఈయన మహారాష్ట్రలోని నాగ్పూర్ జిల్లా బన్సూర్ గ్రామంలో పూర్ణిమా శర్మ, గురునాథ శర్మ దంపతులకు 1987 ఏప్రిల్ 30వ తేదీ జన్మించారు. ఈయన పెద్ద కుమారుడు. తనకొక తమ్ముడు కూడా ఉన్నారు. ఇక ఈయన తండ్రి గురునాథ శర్మ ఒక రవాణా స్టోర్లో కేర్ టేకర్గా పనిచేసేవారు. ఈయనకు చాలీ చాలని జీతం రావడంతో ఖర్చులు అధికమవుతున్న నేపథ్యంలో రోహిత్ శర్మ తన తాతయ్య, చిన్నాన్న వద్ద పెరిగారు. వారానికి ఒకసారి వచ్చి తన తల్లిదండ్రులను చూసుకుని వెళ్ళేవారు. రోహిత్ శర్మ ముంబైలో తన ప్రాథమిక విద్యాభ్యాసం పూర్తి చేశారు. చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే ఎంతో పిచ్చి ఉన్న రోహిత్ శర్మ 1999లో తన మేనమామయ్య ఇచ్చిన డబ్బులతో క్రికెట్ క్యాంపులో చేరారు. అక్కడ ఎలాంటి సౌకర్యాలు లేవు. కానీ క్రికెట్ పరంగా మంచి సౌకర్యాలు ఉండడంతో తనని వివేకానంద ఇంటర్నేషనల్ స్కూల్కి మార్చమని తన కోచ్ను అడిగారు. ఇక స్కాలర్షిప్ కారణంగా ఉచిత చదువుతో పాటు క్రికెట్లో కూడా శిక్షణ తీసుకున్నారు. హాఫ్ స్పిన్నర్గా తన కెరియర్ ప్రారంభించిన ఈయన ఒక మెరుపు తీగలాగా క్రికెట్లో ఎంతో ఉన్నత స్థాయికి చేరుకున్నారు. ఇలా బ్యాట్ చేతపట్టి తొలి మ్యాచ్లోనే ఏకంగా సెంచరీ చేసి అందరినీ ఆశ్చర్యానికి గురి చేశారు రోహిత్. ఇలా క్రికెట్ పరంగా ఈయన మొదటి మ్యాచ్లోనే షీల్డ్ అందుకోవడంతో పాటు మరోవైపు ఫిట్నెస్పై దృష్టి సారించి ఎప్పటికప్పుడు తనని తాను సిద్ధం చేసుకున్నారు. ఇలా క్రికెట్ మ్యాచ్లో ఒక్కో మెట్టు ఎక్కుతూ నేడు ఈ స్థాయికి చేరుకున్నారు. ఈయన వ్యక్తిగత విషయానికొస్తే రోహిత్ రీతికా అనే అమ్మాయిని 2013 డిసెంబర్ 17వ తేదీ వివాహం చేసుకున్నారు. రితికా స్పోర్ట్స్ మేనేజర్గా ఉన్నటువంటి ఈమె రోహిత్కు సలహాలు ఇస్తూ ఉండేవారు. అలా ఇద్దరి మధ్య పరిచయం ప్రేమగా మారి పెళ్లి చేసుకున్నారు. ఇక ఈ దంపతులకు 2018 సంవత్సరంలో కుమార్తె జన్మించారు. ఈ చిన్నారికి సమైరా శర్మ అని పేరు పెట్టారు. ఇక రోహిత్ శర్మ కెప్టెన్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఎక్కడ కూడా ఓటమి పాలు కాకుండా అన్ని మ్యాచ్ల్లో విజయం సాధిస్తూ కప్పులు అందుకుంటూ ఉన్నారు. ధోని తర్వాత అదే స్థాయిలో జట్టును విజయవంతంగా నడిపిస్తున్న కెప్టెన్గా రోహిత్ శర్మ గుర్తింపు పొందారు.